గుత్తి వంకాయ మసాలా కర్రీ ఒక్కసారి ఇలా వండి చూడండి, తిన్న వాళ్ళందరూ ఆహా అనాల్సిందే. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. Rice, roti, biryani ఎందులోకైనా రెగ్యులర్గా చేసుకునే ఆలూ కుర్మా కాకుండా గుత్తి వంకాయతో ఇలా మసాలా కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని బిర్యానీ ఆకు, లవంగాయలు, యాలుక్కాయలు, చెక్క, గసగసాలు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, గ్రౌండ్నట్స్ యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీస్ ఎంత యాడ్ చేసుకోవాలో స్క్రీన్ మీద డిస్ప్లే ఇస్తున్నాను, చెక్ చేసి యాడ్ చేసుకోవచ్చు. మీరు ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. నేను నాలుగు వంకాయలకి సరిపడా మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నా కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుంటే కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి బరకగా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో one spoon ginger garlic paste, ఒక పచ్చిమిరపకాయ, కారం, పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ఆప్షనల్, మీకు కావాలంటే ఇంకొంచెం కారమే యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్పైసీ వద్దు అనుకున్నా కూడా కారం తగ్గించి యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ మసాలా కర్రీ గ్రేవీగా ఉండాలి కాబట్టి ఉల్లిపాయ, టొమాటో యాడ్ చేసుకోవాలి. లిడ్తో క్లోజ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేసుకోకూడదు. ఆనియన్ అండ్ టొమాటో యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మసాలాను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. గుత్తి వంకాయల్ని ఇలా నేను చూపించిన విధంగా నాలుగు ఘాట్లు పెట్టి సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అప్పుడు వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న వంకాయలను ఆయిల్లో వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో వంకాయలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. చూడండి, వంకాయలు ఇలా కుక్ అయ్యాక ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ని లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఫ్రై అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి.
ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ ఈ మసాలాని ఫ్రై చేసుకున్నాక మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. గుత్తి వంకాయల్ని యాడ్ చేసుకున్నాక ఎక్కువగా మిక్స్ చేసుకోకూడదు. మిక్స్ చేసుకుంటే వంకాయలు మ్యాషీ అయిపోతాయి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి లిడ్తో క్లోజ్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా. మనం కారం మసాలాలు గ్రైండ్ చేసేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని అవసరమైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. సో వంకాయలు అండ్ మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ యాడ్ చేసుకుంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. కొరియాండర్ నేను యాడ్ చేసుకోలేదు, ఆ రోజు నాకు అవైలబుల్గా లేదు ఇంట్లో. సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా గుత్తి వంకాయ మసాలా కర్రీ ఇంట్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more interesting recipes. Thank you for watching.